నా పేరు శ్రీనివాస్. కౌటాల మండలం బోదంపల్లి గ్రామంలో ఒక కుటుంబం నుంచి ఇద్దరు అక్కా చెల్లెళ్ళు అనాథలుగా జీవిస్తున్నారు అని నాకు ఒక మిత్రుడు తెలపడంతో నేను వీళ్ళ ఇంటికి నిన్న రావడం జరిగింది. వచ్చిన నేపథ్యంలో వీళ్ళ పరిస్థితిని చూస్తే చాలా దయనీయంగా ఉంది. మగదిక్కు లేరు, తల్లిదండ్రులు లేరు. ఒక ఆమె మానసికంగా పక్షవాతం వచ్చి కాలు చేతులు పడిపోయి మాట్లాడలేక మంచాల పడి ఉంటే నాకు నా మనసు చాలా బాధగా అనిపించింది. ఈ విషయాన్ని నేను కౌటాల సిఐ గారి దృష్టికి తీసుకువెళ్ళగా సిఐ గారి నుంచి కొంత స్పందన లభించింది. మాకు మాకు వీళ్ళకి ఏదైనా సాయం చేద్దామన్న ఉద్దేశంతో మా SRS యూత్ సభ్యులతో కలిసి నేను ఇక్కడికి బోయంపల్లికి రావడం జరిగింది. ఈరోజు వారికి బియ్యం, పప్పు, ఉప్పుతో పాటు నిత్యావసర సరుకులు మా యూత్ నుంచి మాకు తోచిన సాయంగా వాళ్లకు అందించడం జరిగింది. ఇక్కడే కాకుండా సిర్పూర్ నియోజకవర్గంలో ఏ మారుమూల ప్రాంతమైనా ఇలాంటి పేదవాళ్ళు ఉంటే మా SRS యూత్ నుండి వారికి సేవా కార్యక్రమాలు చేయడానికి, వాళ్లకు సాయం అందించడానికి మేము ఎల్లప్పుడూ ముందుంటామని మనస్ఫూర్తిగా తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి మాకు సహకరించిన సిఐ గారికి, కౌటాల ఎస్ఐ గారికి ఇద్దరికి వారికి ప్రత్యేక ధన్యవాదాలు మా యూత్ తరఫున తెలియజేస్తూ ముగిస్తున్నాను.